ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆరుకాలం చెమటోర్చి కష్టపడి పంటలు పండించి ఈ రాష్ట్రానికి, దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఒక్కసారి మన అనంతపురం జిల్లా గురించి ఆలోచన చేస్తే వర్షాకాలము పూర్తి అయింది, ఇప్పటికే ఖరీఫ్ సీజన్ లాస్ట్ కావస్తుంది, అయినా కూడా వర్షాలు జాడలేదు. ఇప్పుడైతే ఎక్కడైనా భూగర్భ జలాలు అడగంటిపోయినాయి, పంటల పెట్టుబడులకు కూడా డబ్బులు లేవు. మరి అటువంటి సందర్భాల్లో రైతులు తీవ్రమైన ఇబ్బందుల్లో ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. రెండోది మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాము, ఏదైతే 2023-24కు సంబంధించినటువంటి ఉచిత పంటల బీమా కూడా ప్రభుత్వం ప్రీమియం చెల్లించడం లేదు. మరి వెంటనే దాని ద్వారా మన పంటల బీమా మనకు కోల్పోవడం జరుగుతూ ఉంది. వెంటనే రెండవది, ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే మే, ఏప్రిల్ నెలలోనే పంటల బీమా చెల్లించేటువంటి వారు దాదాపు 55 లక్షల మంది రైతులకు ఉచిత పంటల బీమా చెల్లించి మళ్ళీ ఆ విధంగా మనకు ఇన్సూరెన్స్ వచ్చేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే తెలియజేస్తా ఉన్నాము. ఒక పక్కన రాయలసీమ జిల్లాల్లో పంటలు లేవు, ఓ పక్కన కోస్తా ఉత్తరాంధ్రలో వర్షాలు వచ్చేసి అక్కడ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఈ ప్రజా వ్యతిరేక విధానాలు అంటే రైతు ప్రభుత్వము అంటున్నారు, కానీ ఈ రైతు వ్యతిరేక విధానాలను పక్కన పెట్టి వెంటనే రైతులను ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం ముందుకు రావాలా. వెంటనే తద్వారా ఈ అనంతపురం జిల్లాలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ రైతుల గురించి ఆలోచించి అక్కడ ఉన్నతాధికారులు సమీక్ష సమావేశాలు జరిపి వెంటనే రైతులు ఆదుకునే దిశగా ముందర పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మళ్ళీ అదేవిధంగా మేము తెలియజేస్తా ఉన్నాము, ఏదైతే మీరు ఎన్నికల ముందరైతే సూపర్ 6లో భాగంగానే మీరు అన్నదాత సుఖీభవ కిందకి 20,000 ఇస్తామన్నారు, మళ్ళీ పెట్టుబడులకి ఆర్థికంగా నష్టపోతా ఉన్నారు రైతులు. వెంటనే సుఖీభవ కిందకి 20,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మా పిల్లలకైతే చదువుకునే పరిస్థితుల్లో మేము చదివించిన పరిస్థితుల్లో లేము. వాళ్ళ బుక్కులు, బ్యాగులు, స్కూళ్ళు ఖర్చులు ఇవన్నిటి కూడా మేము పెట్టుకోవడం జరుగుతూ ఉంది. వెంటనే కూడా అమ్మఒడిని కూడా ఏర్పాటు చేయాలా. తద్వారా మీరు వెంటనే ఉన్నతాధికారుల సమావేశం చేసి ఈ అనంతపురం జిల్లాను కరువు జిల్లాగా ప్రకటించి, కరువు మండలాలుగా ప్రకటించి వెంటనే ఇన్పుట్ సబ్సిడీలు, ఇన్సూరెన్సులు ఇచ్చి రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.